నమస్తే అండి, Banda Lakshmana Sharma, senior psychologist, founder of Govardhanam Goshala, Bandlaguda, Nagole, Thakkinnaram. ఇప్పుడు ఒక టాపిక్ గురించి నేను డిస్కస్ చేయదలుచుకున్నాను అండి. కంపారిజన్, కంపేర్ చేసుకోవడం అనేది మనకి చాలా మీ మీ మీరు వింటున్నటువంటి మీరు ఒకసారి ఊహించుకోండి. మనకి అందంగా లేననో, లేకపోతే ఆస్తిపాస్తులు తక్కువ ఉన్నాయనో, నా జుట్టు అనేది సరిగా పెరగట్లేదు, వాడికి సరిగా పెరుగుతుందనో, సో ఒక తల్లి కూడా ఉంటుంది, నా తోడుకోడల యొక్క పిల్లలు బాగా సెటిల్ అయ్యారంటది. ఒక జాబ్లో కూడా చూస్తే కనుక సో పక్క వాడికి ఇంక్రిమెంట్ వచ్చింది నాకు రాలేదని, నైబర్స్లో చూసుకుంటే కనుక వాడు బిల్డింగ్ మీద బిల్డింగ్ వేసాడు మనం ఇట్లానే ఉన్నామని, వాడి పిల్లలు అమెరికాకి వెళ్ళారు నేను వెళ్ళలేదని చెప్పి, తర్వాత పెళ్లి చేసుకున్న వాళ్ళకి అవతల వాళ్ళకి ఎంతోమందికి పిల్లలు కలిగారు నాకు పిల్లలు కలగలేదని, నాకు రోగాలు వచ్చేవి అందరూ రోగాలు లేకుండా బాగానే ఉన్నారు కదా అని, అలాగే పొలిటీషియన్ అయితే నాకు పవర్ వచ్చిందని వాడికి పవర్ లేదని, ఎప్పుడు కూడా కంపారిజన్ అనేది ప్రతి చోట కూడా మనకి చూస్తున్నాం, ప్రతి ఫీల్డ్లో చూస్తున్నాం. అగ్రికల్చర్ ఫీల్డ్లో చూస్తే ఇప్పుడు వ్యవసాయదారుడే చూడండి, వాడు ఇన్ని బియ్యం బస్తాలు తీసుకొస్తున్నాడు నేను తేవట్లేదు, వాడు వాడు ఇంత ఎరువు వేసాడు నేను ఇంత తక్కువ వేసాను, నేను వాడికన్నా ఎక్కువ వేయాలి. అంటే ఈ పోటీతత్వం అంతా కూడాను దేని మీద వెళ్తుందంటే కంపారిజన్ అనేటువంటి వెహికల్ మీద వెళ్తుందండి. ఆ వెహికల్ ఎట్లా వెళ్తుందంటే అగాధంలోకి. ఒకసారి మన సినిమాలో చూస్తాం కానీ సాగర సంగమం సినిమాలలో వెనకాల ఏముండి పడిపోతే ఏముండి అగాధమే. సో ఈ ఈ ఈ కంపారిజన్ చేసుకుంటూ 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 వ్యక్తి, కుటుంబము, సమాజము ఎటుపోతుంది, అగాధంలో వెళ్ళిపోతుంది. మీరు గమనించండి. సో నేను కంపేర్ చేసుకుంటాను. నేను ఇప్పుడు మా గోశాలలో ప్రాబ్లం చెప్తున్నాను. మా గోశాలలో వర్కర్స్ కంపేర్ చేసుకుంటారు. తెలుగు వాళ్ళు హిందీ వాళ్ళు ఇద్దరు ఉంటారు. వాళ్ళు తెలుగు వాళ్ళు ఎప్పుడు హిందీ వాళ్ళు పాలు పిండుతారు, కూర్చుంటారు, వాళ్ళు ఏం పని చేయాలని వీళ్ళు ఫీల్ అవుతారు. సో వాళ్ళు ఏంటంటే మేము కష్టమైన పని మేము చేసేస్తున్నాము, ఈవెన్ గడ్డి కొట్టుకోవడం, షెడ్ క్లీన్ చేసుకోవడం కదా మీరు చేసుకోండి అని. అంటే అంటే నాన్ సెన్స్ బిజినెస్ మొత్తము ఏ డొమైన్లో జరుగుతుందంటే, ఎక్కడ జరుగుతుందంటే కంపారిజన్లో జరుగుతుందండి. సో నేను కంపేర్ చేసుకోను. నేను ఇప్పుడు కూడా నేను కంపేర్ చేసుకునేది సూర్యుడితో కంపేర్ చేసుకుంటాను. నేను ఆయన ఎంత బాగా వెలుగుతూ వెలిగిస్తున్నాడు, ఓ చెట్టుతో కంపేర్ చేసుకుంటా, అది ఎంత లోపలికి వెళ్తూ ఎంత సమాజానికి ఉపయోగపడుతుంది అనేది నేను కంపేర్ చేసుకుంటాను. అంటే నిజంగా అసలు కంపేర్ చేసుకోవడంలో లాజికే నాకు భయంకరంగా అనిపిస్తుంది. అసలు భయం వేస్తుంది. ఇట్లా అదే బావిలో దూకి చావడం అనేది ఎంత భయం వేస్తుందో మీకు, అసలు కంపేర్ చేసుకోవడం అనేది భయం వేస్తుంది నాకు, అది ఎట్లా అవుతుంది అని అనిపిస్తుంది. అర్థమవుతుందండి. సో అందుకని ఇక్కడ నేను చేసేది ఏంటంటే గురువులు చెప్పింది, దేవుడు చెప్పింది, శాస్త్రం చెప్పింది దాన్ని మనం అందులో ఏమి చెప్పారు, సత్యమే జయతే ఒకటే చెప్పారు వాళ్ళు. ఆ నాలెడ్జ్ని ఏ వెరీ సింపుల్గా ఈ ఇప్పుడు కంప్యూటర్ అన్ని బైనరీ సిస్టంలో చూస్తుంది, జీరో వన్గా చూస్తుంది, audio file, video file, text file అన్నీ ఒకటేగా చూస్తుంది.
ఎందుకంటే ఎక్కువ ఎందుకు పెట్టలేదు, మనమే క్రియేట్ చేసాం కంప్యూటర్ని. ఎక్కువ చేస్తే ఎక్కువ కన్ఫ్యూజన్ అవుతుంది, ఎక్కువ ఎర్రర్స్ వస్తాయి, ఎక్కువ బగ్స్ వస్తాయి. అలానే మన మైండ్లో దేవుడు ఎలా క్రియేట్ చేశాడంటే ఒక సింగిల్ యూనిట్గా పెట్టుకోమని తయారు చేశాడు. సో ఈ బాడీ అంతా నాది సింగిల్గానే ఉంది, నేను డివిజన్గా చూడొచ్చు ఆర్గాన్స్గా. భూమి అంతా ఒకటిగా ఉంది, సింగిల్ డివిజన్ చేయొచ్చు, అనేక రకాలు ఉన్నాయని. నా వేళ్ళు చూడండి అనేకం ఉన్నాయి, సింగిల్గా చూడొచ్చు. ఛాన్స్ నీకుంది, డివిజన్గా చూడొచ్చు, సింగిల్గా చూడొచ్చు, రెండు కరెక్టే. కానీ అసలు కరెక్ట్ ఏంటి? సింగిల్గా ఉండడం. సో చెట్టు సింగిల్గా ఉంది, మనిషి సింగిల్గా ఉంది, భూమి సింగిల్గా ఉంది, సోలార్ సిస్టమ్ సింగిల్ ఉంది, గ్యాలక్సీ పాలబంద దేవుడు కూడా సింగిల్గానే ఉన్నాడు. సో ఒక మనిషిని ఒక ఆకు అనుకోవడం బెటరా, ఒక చెట్టు అనుకోవడం బెటరా, ఒక వేలుని ఒక మనిషి అనుకోవడం బెటరా, ఒక ఒక జస్ట్ ఇండెక్స్ ఫింగర్ అనుకోవడం బెటరా? సో విశ్వం విష్ణు అన్న దాంట్లో ఒక ఒక వ్యక్తిని ఒక విష్ణువుగా, ఒక గాడ్గా, ఒక కంప్లీట్గా చూసుకోవడం కరెక్టా రాంగా? సో అందుకని మన భారతీయ జ్ఞాన సంపద ఏదైతే ప్రపంచానికి ఒక మార్గదర్శకమైనటువంటి ఆ రోజుల్లో ఆ వేద స వేదం పుట్టిన ఆ టైంలో వాళ్ళు ఋషులు కనుక్కున్న ఈ సింపుల్ నాలెడ్జ్ ఏదైతే ఉందో అన్నిటినీ ఒకటిగా చూడటం అనేటువంటి విషయాన్ని వాళ్ళు నేర్పించారు. అప్పుడు ఏమవుతుంది, ఒక మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్లో ఒక సన్ రేసెస్ పడితే ఎలా వస్తుంది? ఫోకల్ పాయింట్ సింగిల్గా వస్తుంది. అప్పుడు పేపర్ని బంద్ చేస్తుంది. అంటే ఫస్ట్ బలం ప్రొడ్యూస్ చేసుకోవాలంటే కనుక ఆర్ ఆర్ ముసలి నీళ్ళలోకి వెళ్ళాలంటే మనము మన ఆత్మతో కనుక ఎప్పుడైతే మన సెల్ఫ్తో మనం ఎప్పుడైతే ఉంటామో మనలో బలం వస్తుందండి. ఆ బలం వచ్చినప్పుడు అప్పుడు మనము ఆ పేపరు మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్లోంచి వచ్చిన బయటకు వచ్చిన రే, చాలా హీట్గా ఉన్న రే పేపర్ని ఎలా అయితే బంద్ చేస్తుందో కాసేపటికి మనం కూడా కాసేపటికి ఏ పనినైనా సరే ఫినిష్ చేయగలుగుతాం. సక్సెస్ అనే ఓన్లీ ఆన్సర్ ఇవ్వగలుగుతాం. చూడండి జాగ్రత్తగా వినండి. ఎప్పుడైతే కంపేర్ చేసుకోకుండా నువ్వు సత్యధర్మాలతోటి సూర్యుడిలాగా నువ్వు అలా నువ్వు అలా స్థిరత్వానికి నువ్వు కోరుకుంటావో అప్పుడు నీలో వచ్చేటువంటి ఆ శక్తికి ఎప్పటికీ కంటిన్యూస్గా మనకి సక్సెస్ వస్తుంది. మన న్యాచురల్ డిజైర్ ఏంటంటే సక్సెస్ అవ్వాలి, కంటిన్యూస్గా ఉండాలి, ఆల్ ఆస్పెక్ట్స్లో, అన్ని కోణాల్లో, కుటుంబ పరంగా, సమాజ పరంగా, ఆర్థికంగా, మానసికంగా, సమాజ అన్ని కోణాల్లో ఆల్ ఆస్పెక్ట్స్లో సక్సెస్ ఉంటూ అబెండెన్స్ కోరుకుంటాం, సమృద్ధి కోరుకుంటాం. ఎందుకంటే మన మన సైకాలజీలో ఏదో చెప్తాం, అన్లిమిటెడ్ పవర్ ఆఫ్ మైండ్ ఉంటుందని. మన సోల్ is unlimited. అందుకని ఏది చేసినా కూడా unlimited, the best in the world చేయాలనిపిస్తుంది. ఇప్పుడు ఆ గోశాల కూడా చేయని చేయకపోని ఎంతవరకు చేస్తామో అంతవరకు బెస్ట్ ప్రాక్టీసెస్ మనం ట్రై చేస్తాం, గోశాలకు కానీ వ్యవసాయం కానీ. సో అది వేరే వాడు కల్తీ కలుపుతున్నాడు, వేరే వాడు దొంగచాటుగా మనం మోసం చేస్తున్నాడు, వీళ్ళని ఎందుకు చూడాలి మనం అంటున్నాను నేను. ఓకే, మనం మన ప్రయాణం ఆత్మవైపు ప్రయాణం కావాలి అంటే కనుక మనము కంపారిజన్ ఎవరితో చేసుకోకుండా, అర్థమవుతుందండి, సూర్యుడితో కంపేర్ చేస్తూ స్థిరమైన వాటి మీద మనం ఫోకస్ చేస్తూ మన మైండ్ని single unit memory, not even binary memory లాగా కాకుండా సింగిల్ యూనిట్ మెమరీలో మనం సత్యాన్ని ఎస్టాబ్లిష్ చేసుకొని ఆ సూర్యుడు ఎలాగైతే లైట్ అలా కంటిన్యూస్గా ఇస్తుంది, ఎందుకు సూర్యుడు ఎందుకండి? గుండె చూడండి కంటిన్యూస్గా దాని ధర్మం ఎప్పుడూ డిస్టర్బ్ కాదు. లంగ్స్ దాని ధర్మం, కిడ్నీ, లివర్ ఏదైనా దాని ధర్మం అది చేస్తూ పోతుంది. చెట్టు, కుక్క, మనిషి అన్నీ దాని ధర్మాలు చేస్తున్నప్పుడు మనం మన ధర్మాన్ని ఎందుకు విస్మరించాలి? మనకి ఎందుకు ఇంత కాంప్లికేటెడ్గా, ఎందుకు ఇంత ఇన్ని డిజైర్స్, ఇంత కంపారిజన్, ఇంత కన్ఫ్యూజన్, కాన్ఫ్లిక్ట్స్ ఇంత ఎందుకు వస్తున్నాయి అంటే that is the beauty of human beings. అది కూడా చెత్త ఏం కాదు, అదొక్క అద్భుతం, చాలా బాగుంటుంది అది. కొబ్బరికాయ పైన ఎలా ఉంటుంది, పీచు ఉంటుంది, చిన్న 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 లోపలికి వెళ్తే స్వీట్నెస్ వస్తుంది. సో ఒక విలువైన వస్తువుని దాచేటువంటి విధానం అది, అంతే అది. సో అలా ఉంటుందండి అది. ఓకే, సో దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తూ రెస్పెక్ట్ చేసుకుంటూ చిన్నగా మన కంపారిజన్స్ అందరితో ఆపేసేసి ధర్మం గురించి మనం పనిచేయాలి. ధర్మం అంటే ఏం లేదు, రైటియస్నెస్. దాన్ని చాలా బ్యాడ్గా మనది కాదు అన్నంత ఇదిగా మీరు అనుకుంటున్న వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, పాయసం చేసేటప్పుడు ఉప్పు వేయకుండా ఉండడమే ధర్మం. ఓకే, సో మనం చారు పోసేటప్పుడు కానీ లేకపోతే ఇంకేదైనా మనం సాల్టెడ్ ఒక పదార్థం ఉండేటప్పుడు పంచదార వేయకూడదు కదా. సో ఇంత సింపులే. అంటే ధర్మం అంటే లాజికల్, టెక్నికల్, సింపుల్ అన్నమాట. అర్థమైంది? మన లోపల ఆహారాన్ని ఎందుకు వేస్తున్నాము? బలం గురించి వేస్తున్నాం, బలమైన ఆహారం వేయాలి. విషాన్ని ఎందుకు వేయకూడదు? లాజికల్. అలానే విషం కొట్టిన ఆహారాన్ని తినడం అంటే విషం తిన్నట్టే కదా. ఇప్పుడు ముక్కు ఇలా ఉందంటే ఇలా కూడా జీవించవచ్చు కదా. మనము విషం ఇక్కడ తాగట్లేదు, మళ్ళీ ఆ అదే తాగని విషయాన్ని పొలంలో వేసి ఆ పొలంలో తాగుతున్నాం. ఇది లాజికల్ కాదు, ఇదే అధర్మం. ధర్మానికి అధర్మానికి ఏమీ లేదు. అది one plus one equal to two, ఇది one plus one equal to టూనే. అర్థమవుతుందండి? సో లైఫ్ ఎవరైనా ఎట్లయినా లీడ్ చేయొచ్చు. మనం కూడా ప్రకృతిలో భాగం కాబట్టి మనం ఏమైనా చేయొచ్చు, మర్డర్లు చేయొచ్చు, మోసాలు చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, ప్రకృతిలో ఒక పార్టే. కానీ మనము జైల్లో ఉండాలంటే ఏదైనా చేయొచ్చు, మన ఇంట్లో ఉండాలంటే మటుకు కొన్ని రూల్స్ పెట్టారు, అదే ధర్మం. ఏదైనా చేయొచ్చు అని చెప్పి పక్కవాడి తలకాయ పాలుగొట్టి వాడు నగలు లాక్కున్నాం అనుకోండి, వాడు పోలీస్ స్టేషన్లో పెడతాడు. అది కోరిక కాదు కదా. మంది ఇంట్లో కోరికలు పెట్టుకున్నాం కదా, ఒక ఒక ఫార్మాట్ డిజైన్ చేసుకున్నాం మన సౌకర్యం గురించి. అందుకని ఇక్కడ నేనేం చెప్తున్నా అంటే కంపారిజన్ వద్దు. కంపారిజన్ అనేది ఎప్పుడైనా సరే రాక్షసులు కంపేర్ చేసుకుంటారు, మనుషులు అనేవాళ్ళు ధర్మాన్ని ఆచరిస్తారు. అందుకని మన సత్యధర్మాన్ని మనం పాటిస్తూ ఒక హ్యాపీ ఇండివిజువల్, ఒక happy family, wife and husband, ఒక హ్యాపీ జాయింట్ ఫ్యామిలీ. నిన్ననే ఒక అతను వచ్చాడండి, నాలుగు తరాల నుంచి జాయింట్ ఫ్యామిలీ అంటే ఎంత యాక్సెప్టెన్సు, నాలుగు తరాలు. నా కార్డు నెంబర్ కూడా ఇస్తాను ప్రభా, ఆయన అంటే మరి అందరు చేస్తే ఇబ్బంది పడతాడేమో తెలియదు కానీ నిన్ననే అండి, నిన్న రాత్రే ప్రభాకర్ అని వాళ్ళ అన్నయ్య వచ్చి చెప్తున్నాడు. నాలుగు తరాల నుంచి ఒకే కుటుంబం, రెండు ఎకరాల్లో వాళ్ళ పొలం ఉందంట, మహారాష్ట్రలో ఉంటారంట వాళ్ళు. ఇలాంటి అద్భుతాలు ఎక్కడ జరుగుతాయండి? కంపారిజన్ కంపారిజన్ చేసుకుంటే జాయింట్ ఫ్యామిలీ పక్కకు పెట్టండి, అసలు మన మైండ్తో మనం చక్కగా ఉండం, మనం మన మైండ్తో మనం కొట్లాడతాం. కంపారిజన్ ఎక్కడో లేదు, మన మైండ్లోనే ఉంది. ఎక్స్ప్లాయిటేషన్ ఎక్కడో లేదు, మన మైండ్లోనే ఉంది. బాగా బలిసిన ఒక హై ప్రయారిటీ ఏదైతే ఉంటుందో, ఎక్కువ తాగుబోతున్నాడు అనుకోండి, తాగి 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 ఆ ఆలోచన బాగా బలిస్తుంది, బాగా పందికొక్కు బలిసినట్టుగా ఎక్కువ పెరిగి బలంగా తయారై వేరే కోరికలకి అవకాశం ఇవ్వదండి. అంటే వాడి భార్యను బాగా చూసుకోవాలి, సమాజాన్ని బాగా చూసుకోవాలి, మంచి నీతిగా ఉండాలి, ఇవన్నీ ఉంటాయి. కానీ తాగుడు గురించి మనం లంచాలు తీసుకోవాలి, తాగుడు గురించి భార్య ఇవ్వట్లేదు కాబట్టి కొట్టి లాక్కోవాలి అంటే ఒక ఒక ఎక్స్ప్లాయిటేషన్ కామన్గా ఉంది కదా ఇక్కడ, అర్థమవుతుందండి. సో ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయంటే మనకి మనము ఈ ధర్మంగా సత్యంగా జీవించినప్పుడు వచ్చేటువంటి ఏ మనకి ఒక ఆనందం అనేది ధర్మ సత్యధర్మాలతో పాటిస్తేటువంటి ఆ పనిలో క్షీరసాగర మదనంలో నీకు ఆనందం అనేటువంటి అమృతం పుడుతుంది మనకి, మనం ఆస్వాదించవచ్చు, ప్రగతి అనేది ఉంటుంది, డెవలప్మెంట్ అండ్ హ్యాపీనెస్. కానీ కోరికలు అనేటువంటి క్షీరసాగర మదనంలో మనకి ఏమొస్తుందంటే విషం ఒక్కటే వస్తుంది. సో భయం వస్తుంది, ఆత్మన్యూనతా భావన వస్తుంది. అర్థమవుతుందండి. దుర్యోధనుడు చూడండి, కంపేర్ చేసుకునే కదా, ఎంతసేపు కంపారిజనే. కృష్ణుడు ఎవరితో కంపేర్ చేసుకోలేదు, అర్థమవుతుందండి. సో సత్యధర్మాన్ని ఎస్టాబ్లిష్ చేశాడు. సో అందుకని మీరు దయచేసి ఇవన్నీ పెద్ద పెద్ద టాపిక్స్గా మన టీవీలో ఎందుకు చెప్తారో తెలియదు, కానీ అంటే అంత పెద్ద లెందీగా చెప్పి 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 చాలా కాంప్లికేట్ చేస్తున్నారు. చిన్న విషయంగా చిటికేసినంత చిన్న విషయం ఇదే యాక్చువల్గా. అసలు విషయం చెప్పండి, తర్వాత కథలు చెప్పండి, బాగా డైజెస్ట్ చేసుకోండి. ఫస్ట్ కాన్సెప్ట్ని డైజెస్ట్ చేసుకోండి. ఫస్ట్ మ్యాథ్స్ అయినా ఫిజిక్స్ అయినా కెమిస్ట్రీ అయినా ఫస్ట్ ఏం నేర్చుకుంటాం, కాన్సెప్ట్ నేర్చుకుంటాం, తర్వాత ఇలస్ట్రేషన్ చేస్తాం, తర్వాత మనం ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. అట్లనే కంపేర్ చేసుకోకుండా సత్యధర్మాలైన కాన్సెప్ట్ని ఫాలో అవుతూ, ఇలస్ట్రేషన్ అంటే ఒక గురువుని మనం ఫాలో అవుతూ మనం దాన్ని అప్లికేషన్గా చేసుకుంటూ పోతే మనము సూర్యుడిలాగా వెలుగుతూ వెలిగిస్తాం. కానీ సూర్యుడిలాగా వెలగకపోయినా కనీసం దీపంలాగా వెలుగుతాం. చివరికి ఒక ఎగ్జాంపుల్తో నేను కంక్లూడ్ చేస్తాను ఈ టాపిక్ని. చాణక్యుడి తండ్రి నందులు చాలా బాగా హింస పెడతారు. చాణక్యుడికి అంటే నందుడు నంద డైనాసిటీలో చాణక్యుడి తండ్రి తల్లిని చంపేస్తారు. ఆ చాణక్యుడు రివెంజ్ఫుల్ థాట్లోకి వస్తాడు, that is a desire. Okay, కానీ తను మళ్ళీ తండ్రి మాటను గుర్తు చేసుకుంటాడు, అంటే జ్ఞానాన్ని గుర్తు చేసుకుంటాడు. ఎంత కష్టం వచ్చినా సరే జ్ఞానాన్నే గుర్తు చేసుకో, కానీ ఎమోషన్గా థింక్ చేయకు. అలా కనుక చేసినట్లయితే నువ్వు సూర్యుడిలాగా వెలగకపోయినా కనీసం దీపంలాగా వెలుగుతాడు. అలాంటి కరెక్ట్ పేరెంటింగ్ జరిగింది కాబట్టే చాణక్యుడు అనేది చాలా గొప్ప పని చేయగలిగాడు. కానీ ఆ ప్రాసెస్లో నందుణ్ణి పార్ట్ ఆఫ్ వర్కింగ్ కింద ఎలిమినేట్ చేశాడు. కానీ డిజైర్ తోటి, కంపారిజన్ తోటి ఎలిమినేట్ చేయలేదండి. చాలా డౌట్స్ వస్తాయి, చాలా పెద్ద టాపిక్. మీరు కామెంట్స్లో మీరు చేయండి, నేను కానీ నా స్టూడెంట్స్ కానీ చేస్తాము. ఇంకా బాగా డీటెయిల్గా తెలుసుకోవాలంటే నాకు ఎన్ఐ ప్రోగ్రామ్ ఉంటుంది, న్యాచురల్ ఇంటెలిజెన్స్ ఎనర్జీ. అందుకే సంవత్సరం సంవత్సరం నాలుగు రోజులు కరెక్ట్గా మనతో ఉంటే, అదో నేను ఎలా తిండి పెట్టి తిండి, లైఫ్ స్టైల్, జ్ఞానం ఇదంతా ఇచ్చేస్తే ఒక్కసారి ఫార్మాట్ అయిపోయి ఫ్రెష్ అయిపోతారు మీరు. Thank you అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.